హలో ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. ఈ వీడియోలో ప్యూర్ కలంకారీ కాటన్ అండ్ ఇక్కత్ కాటన్లో ఉండే ఫ్రాక్ కలెక్షన్స్, చాలా ట్రెండింగ్ వెరైటీస్ అండి. సమ్మర్ సీజన్ స్పెషల్ అని చెప్పొచ్చు. డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్ నుంచి షేర్ చేస్తున్న 1050 నుంచి 1350 రేంజ్ వరకు ఉంటాయి వెరైటీస్. 20% డిస్కౌంట్ ఇస్తున్నారండి, ఎస్పెషల్లీ మన ఛానల్ వ్యూవర్స్కి. చాలా మంచి కలెక్షన్స్. ప్రతిదానికి నెక్ ప్యాటర్న్, స్లీవ్ ప్యాటర్న్ మంచిగా పెట్టారు. కిందంతా కలీ ప్యాటర్న్స్ లాంటివి కానీ ఈ విధంగా టైర్ స్టైల్ డిజైన్లో నీట్గా స్టిచ్ చేసిన వెరైటీస్ అండి. ఒకసారి చూడండి, కలెక్షన్ మీకు నచ్చుతుంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేసుకోవచ్చు. సైజెస్ అయితే అన్నీ ఉంటాయి మీకు.
అండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి మనకి స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. ఇక్కడ వచ్చి మనకి మొగ్గల్ లాగా అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఇలా పఫ్ లాగా వచ్చి ఇక్కడ వచ్చి ప్యాచ్ లాగా వస్తుంది. సైజ్ వచ్చి మనకి XXL, length వచ్చి మనకి 47 ఉంటుంది. ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1450. Welcome back to Vastra Boutique. WhatsApp number 9381995783. ఇది వచ్చి 3 ఫ్రిల్స్ ఫ్రాక్స్ అండి. 1350, 10% డిస్కౌంట్. ఫస్ట్ వన్ వచ్చి మనకి టమాటా రెడ్ వస్తుంది, స్క్వేర్ నెక్ వస్తుంది, 3 ఫ్రిల్స్. నెక్స్ట్ వన్ వస్తుంది యోక్ పార్ట్లో మనకి స్క్వేర్ నెక్ వస్తుంది, విత్ బబుల్స్ వస్తాయి, puff hands, 3 frills. Next one వచ్చి మనకు కూడా ఇది వచ్చి స్క్వేర్ నెక్ అనేది వస్తుంది, సేమ్ మోడలే, 3 ఫ్రిల్స్, 1350. ఇవి ఆల్ ఫ్రాక్స్ వచ్చి 1350, 3 ఫ్రిల్స్ ఉంటాయి. 10. ఇది కూడా బ్లాక్, ఇది కూడా 3 ఫ్రిల్స్. నెక్స్ట్ వన్ వచ్చి ash colour, ikat, 3 frills. Next one వచ్చి స్క్వేర్ నెక్ అనేది వస్తుంది, బ్రౌన్ కలరు. నెక్స్ట్ వచ్చి కలంకారీ, ఇది కూడా మనకి స్క్వేర్ నెక్ వస్తుంది, బబుల్స్ వస్తాయి, 3 ఫ్రిల్స్, 1350. నెక్స్ట్ వచ్చి dark purple colour, V neck అనేది వస్తుంది, 3 ఫ్రిల్స్. కలర్ అనేది వస్తుంది, పింక్ పైన వైట్ మనకి వేవ్స్ డిజైన్ వస్తుంది. ఇక్కడ మనకి ఇక్కడ కూడా ఓవర్ లాక్ అనేది వస్తుంది. బోట్ నెక్ వచ్చి ఇట్లా కుచ్చు లాగా వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఎల్బో హ్యాండ్స్ వస్తుంది, 3/4 హ్యాండ్స్ వచ్చి ఇక్కడ బఫ్ అనేది వస్తుంది. మీకు బ్యాక్ సైడ్ వచ్చి జిప్ అనేది ప్రొవైడ్ చేసాము. కింద ఇక్కడ వచ్చి మనకు జిగ్జాగ్ డిజైన్ అని చూడు, జిగ్జాగ్ చేశారు. కింద 10 ఇంచెస్ జిగ్జాగ్ ఫ్రిల్ అనేది వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1250. వేవ్స్ డిజైన్ వస్తుంది, ప్యూర్ కాటన్ ఇక్కతే, డబుల్ షేడింగ్ అనేది వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి రౌండ్ నెక్ వస్తుంది. 3/4 హ్యాండ్స్ వచ్చి ఇక్కడ మేము బఫ్ అనేది ప్రొవైడ్ చేసాము. ఇక్కడ కూడా యోక్ పార్ట్ దగ్గర జిగ్జాగ్ ఫ్రిల్ వస్తుంది, ఇక్కడ కూడా జిగ్జాగ్ ఫ్రిల్ అనేది వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1250.
ఇది మనకి స్క్వేర్ నెక్ వస్తుంది. యోక్ పార్ట్లో ఇక్కడ పోల్టీ బాల్స్ అనేది వస్తాయి. హ్యాండ్స్ వచ్చి మనకి ఇలా పఫ్ హ్యాండ్స్ వచ్చి ఇక్కడ ప్యాచ్ లాగా అనేది వస్తుంది. సైజ్ వచ్చి మనకి ఇది XL, 3 frills వస్తుంది. ఇది కూడా ఫ్రాక్ ఫుల్ గోల్ వస్తుంది. మనకి ఫ్రాక్ కుట్టాలంటే 5 మీటర్స్ అనేది అవుతుంది. సైజ్ వచ్చి XL. మీకు లోపల అనేది ఇంటర్లాక్ అనేది ఉంటుంది, ఇంటర్లాక్ ఉంటుంది. ప్లస్ మార్జిన్ అనేది కూడా మనం ప్రొవైడ్ చేస్తాము. ఈ సైజ్ వచ్చి XL, length వచ్చి మనకి
ఇక్కత్ పర్పుల్ కలర్ అనేది వస్తుంది. యోక్ పార్ట్లో మనకు వచ్చి స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. విత్ పోల్టీ బాల్స్ అనేది వస్తాయి. హ్యాండ్స్ వచ్చి బఫ్ హ్యాండ్స్ వచ్చి అట్లా ప్యాచ్ అనేది వస్తుంది. చూడండి ఎంత బాగుందో. వేవ్స్ డిజైన్ అండి. 3 ఫ్రిల్స్ అనేది వస్తుంది. ఇంచుమించు మనకు 5 మీటర్స్ అవుతుంది. సైజ్ వచ్చి XXL. Cost వచ్చి 1350.
కలర్ అనేది వస్తుంది. విత్ ఎలిఫెంట్ డిజైన్ అనేది వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చి మనకి కలంకారీ. ఇది వచ్చి ఫ్రంట్లో వచ్చి స్క్వేర్ నెక్ వచ్చి పోల్టీ బాల్స్ అనేది వస్తాయి. బ్యాక్ సైడ్ కూడా స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి ఇలా పఫ్ హ్యాండ్స్ వస్తాయి. ఇది వచ్చి సైజ్ వచ్చి XXL. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1150. కాటన్ ఫ్రంట్లో బేబీ కలర్, బేబీ కాలర్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఇలా వస్తుంది, కుచ్చులాగా వచ్చి విత్ స్లీవ్స్ అనేది వస్తుంది. ఇది కింద వచ్చి మనకి 1 ఫ్రిల్ అనేది వస్తుంది. విత్ లైనింగ్ అనేది ప్రొవైడ్ చేసాము. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1500. మరి యోక్ పార్ట్లో వచ్చి మనకు బ్లాక్ లైనింగ్ ఉంటుంది. యోక్ పార్ట్ వరకు లైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాము. ఇట్లా బేబీ కాలర్ అనేది వస్తుంది కలంకారీది. హ్యాండ్స్ వచ్చి మనకు ప్లెయినే వస్తుంది. కింద కలంకారీ అనేది వస్తుంది. ఇటు మీకు 1 ఫ్రిల్ అనేది వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1150. మనకి బ్లాక్ అనేది వస్తుంది. బేబీ కలర్ వచ్చి మస్టర్డ్ కలర్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఇలా ఎల్బో హ్యాండ్స్ వచ్చి ఇక్కడ అటాచ్ అనేది వస్తుంది. చూడండి, ఇది వచ్చి మనకి కింద వచ్చి 46 లెంత్ ఉంటుంది. సైజ్ వచ్చి XXL. నేను ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1150. కలరు మీకు యోక్ పార్ట్లో వచ్చి పోల్టీ బాల్స్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్వేర్ నెక్ వచ్చి ఇట్లా మీకు పఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇది వచ్చి XXL, 3 frills అనేది వస్తుంది. చూడండి, 3 ఫ్రిల్స్ అనేది వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1350. ఫ్రంట్లో స్క్వేర్ నెక్ వచ్చి విత్ పోల్టీ బాల్స్ వస్తుంది. మళ్ళీ కూడా ఈ యోక్ పార్ట్లో కూడా ఇక్కడ మిడిల్లో మీకు పోల్టీ బాల్స్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి ఇట్లా పఫ్ అనేది వచ్చి ఇక్కడ ప్యాచ్ అనేది వస్తుంది. 3 ఫ్రిల్స్ వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1350.
బ్రౌన్ కలర్ వస్తుంది. యోక్ పార్ట్లో మనకి స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. విత్ ఇది వచ్చి పఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇది వచ్చి ఎం సైజు, 3 ఫ్రిల్స్ అనేది వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1350. టమోటా రెడ్ కలర్ అనేది వస్తుంది. యోక్ పార్ట్లో స్క్వేర్ నెక్ వచ్చి పోల్ట్రీ బాల్స్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. విత్ బఫ్ హ్యాండ్స్ వచ్చి విత్ ప్యాచ్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి XXL, length వచ్చి 46 ఉంటుంది. 3 ఫ్రిల్స్ అనేది వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1350. ఏ ఫ్రాక్స్ అయినా మేము కస్టమైజ్ చేసి ఇస్తాము. 4 డేస్ అనేది మాకు టైం కావాలి. మామ్ అండ్ డాటర్ కానీ ఫీడింగ్ కానీ ఏదైనా చేసి ఇస్తాము. 4 డేస్ అనేది మాకు టైం కావాలి. సో మనకు ఫ్రంట్లో బోట్ నెక్ అనేది వస్తుంది. కింద ఓవెల్ షేప్ వచ్చి ఇట్లా హ్యాంగింగ్స్ అనేది వస్తాయి. హ్యాండ్స్ వచ్చి మనకి ఇట్లా పఫ్ హ్యాండ్స్ వచ్చి ఇట్లా ఎలాస్టిక్ అంటుంది. With cotton lining, 3 frills వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1550. అండ్ బ్యాక్ స్క్వేర్ నెక్ వస్తుంది. ఫ్రంట్లో పోల్ట్రీ బాల్స్ అనేది వస్తుంది. హ్యాండ్స్ ఇలా మీకు పఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇది సైజ్ వచ్చి XXL, మీకు 3 ఫ్రిల్స్ అనేది వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1350. అది మనకి బ్లాక్ వస్తుంది. ఇవంతా న్యూ ఫ్యాబ్రికే. రౌండ్ నెక్ వస్తుంది విత్ పోల్ట్రీ బాల్స్. లోపల అనేది మనం లైనింగ్ అనేది ప్రొవైడ్ చేసాము. విత్ షార్ట్ బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి XXL. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1550. మీకు కింద కూడా 1 ఫ్రిల్ అనేది వస్తుంది. పర్పుల్ కలర్ వస్తుంది. యోక్ పార్ట్లో వీ నెక్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి వీ నెక్ అనేది వస్తుంది. ఇలా పఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది విత్ ప్యాచ్. ఇది కూడా 3 ఫ్రిల్స్. 3 ఫ్రిల్స్ అంటే ఇంచుమించు మీకు 5 or 6 meters అనేది పడుతుంది. ఫుల్ గేరా వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1350. Dark brown colour waves design అనేది వస్తుంది. ఇది వచ్చి స్క్వేర్ నెక్ వచ్చి ఫోల్టీ బాల్స్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. ఇట్లా పఫ్ హ్యాండ్స్ వచ్చి ఇలా మనకి ప్యాచ్ అనేది వస్తుంది. ఇది సైజ్ వచ్చి ఎం సైజు. ఇలా 3 ఫ్రిల్స్ అనేది వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ కూడా 1350. ఇది వచ్చి ఇక్కత్తు మన డార్క్ మనకి పర్పుల్ కలర్ అనేది వస్తుంది. యోక్ పార్ట్లో స్క్వేర్ నెక్ అనేది వచ్చి విత్ పోల్ట్రీ బాల్స్ వస్తాయి. బ్యాక్ సైడ్ కూడా స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. ఇది వచ్చి మనకి ఇలా పఫ్ అనేది ఇలా వచ్చి మళ్ళీ విత్ ప్యాచ్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి మనకు XXL with 3 frills ఉంటుంది. లెంత్ వచ్చి 46. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1350. సరే అండి, ఫ్రంట్లో వచ్చి మనకు ఫ్లవర్ నెక్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకు ఫ్లవర్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఇలా పఫ్ హ్యాండ్స్ వస్తుంది. సైజ్ వచ్చి XXL. మీకు ఇలా 3 ఫ్రిల్స్ వస్తుంది. ఫుల్ గోల్ అనేది ఉంటుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1550 విత్ లైనింగ్.
హ్యాండ్లూమ్స్ వెయిట్లెస్ అనేది ఉంటుంది. ఇది స్క్వైర్ నెక్ వస్తుంది ఫ్రంట్ అండ్ బ్యాక్ యోక్ పార్ట్లో. బ్యాక్ సైడ్ వచ్చి మనకి ఇలా పఫ్ లాగా వస్తుంది. ఇక్కడ ఎలాస్టిక్ అనేది ప్రొవైడ్ చేస్తాము. విత్ కాటన్ లైనింగ్ అనేది ఉంటుంది. లోపల మీకు ఇంటర్లాక్ అనేది కూడా ప్రొవైడ్ చేసాము. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 3 ఫ్రిల్స్ వస్తుంది. ఇంతకుముందు 1750కి అలా అమ్మేదాన్ని, ఇప్పుడు వచ్చి ఓన్లీ 1550కే సమ్మర్కి. కలర్ అనేది వస్తుంది విత్ స్మాల్ ఫ్లవర్స్ అనేది వస్తుంది. ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. యోక్ పార్ట్లో వచ్చి రౌండ్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకు రౌండ్ నెక్ వస్తుంది. ఇలా 5 ఇంచెస్ మనకి షార్ట్ పఫ్ అనేది వస్తుంది. ఇది వచ్చి సైజ్ వచ్చి XXL with lining, 3 frills, only 1550. Flower neck అనేది వస్తుంది with lining, pure handlooms. Hands వచ్చి ఇలా బఫ్ హ్యాండ్స్ వస్తుంది. ఈ ఫ్రాక్ లైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాము. 3 ఫ్రిల్స్ వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1550. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి వీ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి ఎల్బో హ్యాండ్స్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి మనకు XL, మీకు 3 ఫ్రిల్స్ ఉంటుంది. ఫుల్ గేరా ఉంటుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1350. ఇది మనకి యోక్ పార్ట్లో వచ్చి ఫ్లవర్ నెక్ అనేది వస్తుంది. ప్యూర్ కాటను, మీకు అసలు చాలా బాగుంటుంది. కలర్ అయితే ఏం చేంజ్ అవ్వదు. హ్యాండ్స్ వచ్చి బెలూన్ హ్యాండ్స్ అనేది వస్తుంది. మళ్ళీ ఇక్కడ వచ్చి మనకి ఎలాస్టిక్ అనేది ప్రొవైడ్ చేసాము. 3 ఫ్రిల్స్ వస్తుంది. సైజ్ వచ్చి XL, 3 frills వస్తుంది. మీరు కూడా గోల్డ్ గేరా చూడండి ఎంత బాగుందో. ఈ ఫ్రాక్ కాస్ట్ కూడా 1350. బ్రౌన్ కలరు యోక్ పార్ట్లో వీనెక్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా వీనెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ ఇలా మనకి కుచ్చులాగా వస్తుంది చూడండి. ఇట్లా కుచ్చులాగా వచ్చి విత్ స్లీవ్స్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి XL, length వచ్చి మనకి 46 ఉంటుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1050. అన్ని ఇక్కత్ అండి. ఇది వచ్చి మనకు రౌండ్ నెక్ అనేది వస్తుంది యోక్ పార్ట్లో. ఇక్కడ పోల్టీ బాల్స్ అనేది వస్తాయి. బ్యాక్ సైడ్ కూడా రౌండ్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ ఇట్లా మనకి పఫ్ లాగా వచ్చి కింద ప్యాచ్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి మనకి XXL. ఇది చూడండి ఫుల్ 3 ఫ్రిల్స్ అనేది వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1350. మనకి ఇక్కడ ప్యూర్ కాటన్ అనేది వస్తుంది. ఇది వచ్చి మనకి యోక్ పార్ట్లో వచ్చి ఫ్లవర్ నెక్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా పవర్ నెక్ అనేది వస్తుంది. ఇది హ్యాండ్స్ వచ్చి మనకి ఇట్లా షార్ట్ బఫ్ హ్యాండ్స్ అనేది వస్తాయి చూడండి. ఫుల్ బఫ్ అనేది వస్తుంది. ఇది వచ్చి 3 ఫ్రిల్స్ వస్తుంది. ఇది మీకు ఫ్రాక్ కుట్టాలంటే కూడా 5 మీటర్స్ అబోవ్ అవుతుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1350. అండి. యోక్ పార్ట్లో మనకు రౌండ్ నెక్ వచ్చి పోల్టీ బాల్స్ అనేది వస్తుంది. హ్యాండ్స్ అనేది ఇట్లా మనకి బెలూన్ బఫ్ హ్యాండ్స్ వచ్చి ఇక్కడ ప్యాచ్ లాగా వస్తుంది. యోక్ పార్ట్ వచ్చి మనకి 3 ఫ్రిల్స్ అనేది వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1350.
Welcome back to Vastra Boutique అండి. వాట్సాప్ నెంబర్ వచ్చి 9381995783. మనకి యోక్ పార్ట్లో వచ్చి రౌండ్ నెక్ వచ్చి కుచ్చు లాగానే వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా రౌండ్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి ఎల్బో వచ్చి కుచ్చు లాగా వస్తుంది. సైజ్ వచ్చి XL, 3 frills ఉంటుందండి. ఫుల్ గోల్ అనేది ఉంటుంది మీకు. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1350, లెంత్ వచ్చి 46 అనేది ఉంటుంది.